పరిశుద్ధ గ్రంథంలోంచి ఒక చిన్న వాక్యాన్ని ఈ దినపు వాక్య ధ్యానంగా మనం ధ్యానించుకుందాం. కీర్తనల గ్రంథం నలభై రెండవ కీర్తన ఐదవ వాక్యమును నేను చదువుతున్నాను. ఆ మాటలు మీరు గమనించండి. కీర్తనల గ్రంథం నలభై రెండవ కీర్తన ఐదవ వాక్యం. నా ప్రాణమా, నీవు ఏల కృంగి ఉన్నావు? నాలో నీవేల తొందరపడుచున్నావు? దేవుని యందు నిరీక్షణ యుంచుము, ఆయనే నా రక్షణకర్త అనియు నా దేవుడనియు చెప్పుకొనుచు ఇంకను నేను ఆయనను స్తుతించెదను. చదవబడినటువంటి ఈ వాక్యం కాస్త మనం గమనించి పరిశీలన చేసి చూడగలిగితే, కోరహు కుమారులు దేవుని నామాన్ని మహిమపరుస్తూ వారి యొక్క అనుభవాలన్నీ కూడా ఈ కీర్తనలో పొందుపరుస్తూ ఉన్నారు. వారు చెప్తున్నటువంటి ఒక చక్కటి మాట, నా ప్రా కృంగిపోతూ ఉన్నావు, బలహీనపరచబడుతూ ఉన్నావు. చాలా సందర్భాల్లో మన ప్రాణం కూడా అలసిపోతుంది, ఇక నా వల్ల కాదు అన్నట్లుగా ఇంక కొంతమంది అయితే ఎక్స్టెంట్కి వెళ్ళి ఆత్మహత్యలు చేసుకునేటువంటి పరిస్థితులు కూడా దిగజారిపోతూ ఉన్నారు. మన జీవితాన్ని గూర్చి ఏదో మనం సాధించాలి, ఏదో మనం చేయాలని అనుకున్నటువంటి ఆ పనులలో అపజయాలు కలిగినప్పుడు, ప్రతికూలతలు తారసపడినప్పుడు మనకు అనిపిస్తున్నటువంటి మాట ఏంటంటే, ఇక మన వల్ల కాదులేది అని విసిగిపోతున్నాం, సొమ్మసిల్లిపోతున్నాం, నీరసిల్లిపోతున్నాం. జీవితం అంటే ఇంతేనా అన్నట్లుగా చాలా సందర్భాల్లో మన వ్యక్తిగత అనుభవాల్లో మనం కొనసాగించబడుతున్నాం. నా ప్రాణమా, నీవేళ కృంగిపోతున్నావు, దేవుని యందు నిరీక్షణ ఉంచు. ఎందుకంటే దేవుడే నాకు రక్షణకర్త. నాకు రక్షణ కలుగజేయగలిగేటువంటిది దేవుని దగ్గర నుండి మాత్రమే వస్తుంది కనుక దేవుడే నా రక్షణకర్త. నీవెందుకు కృంగిపోతున్నావు? నీవెందుకు అధైర్యపడుతున్నావు? లోకంలో ఉన్నటువంటి వారికి ఏ సహాయము లేనట్లుగా నీవెందుకు బాధపడుతున్నావు? నీకు దేవుడు సహాయకుడిగా నిలిచి ఉన్నాడు అని తన ప్రాణముతో చెప్పుకుంటున్నటువంటి ఆ అనుభవాలు మనం లేఖనాల్లో గమనించగలుగుతాం, చూడగలుగుతాం. చూడండి, అక్కడ గమనించండి ఆ మాటను, దేవుని యందు నమ్మిక ఉంచుము. ఈ దినమున మన జీవితాల్లో కూడా ఏదైనా ప్రతికూలమైనటువంటి పరిస్థితి తారసపడినప్పుడు, ఏదైనా ప్రతికూలమైనటువంటి ఇబ్బంది కలిగినప్పుడు మనము దేవుని పైన నిరీక్షణ ఉంచుతున్నామా, దేవుని మీద నమ్మకం ఉంచుతున్నామా అనేది ఒక్కసారి మనము ఆలోచన చేయగలగాలి. లోకములో ఉన్న మనుషుల మీద మనం నమ్మకాలు పెట్టుకుంటూ ఉంటాం. ఆ నమ్మకాలు కొన్నిసార్లు ఒమ్మైపోతూ ఉంటాయి. అప్పుడు మరలా మనమే బాధపడుతుంటాం, నేను వారిని ఎంతో నమ్మాను అనేసి చెప్పి. నమ్మకం కలిగినటువంటి దేవుణ్ణి మనం ఆశ్రయించాలి. వాక్యంలో వ్రాయబడినటువంటి చక్కటి మాట, మనుషులను నమ్ముకున్నట్టు కంటే యెహోవాను రాజులను నమ్ముట కంటే యెహోవాను ఆశ్రయించుట మేలు అని వాక్యము చాలా తేటగా తెలియపరుస్తుంది. కారణం ఏమిటంటే మనుషులు కొంతవరకు మాత్రమే సహాయం చేయగలుగుతారు. నేను ఎప్పుడు చెప్తుంటాను, యేసయ్యా దేవుడు అని చెప్తున్నప్పుడు అన్నటువంటి ఆ ప్రతి పరిస్థితుల్లో మన జీవన విధానాలు ఎలా ఉండాలంటే సృష్టికర్త అయిన దేవుడు అని మన మనసులో తలంచాలి. ఎప్పుడు యేసయ్యా అన్న స్మరణ మనం చేస్తున్నప్పుడంతా కూడా, దేవుడు అని మనం చెప్పుకుంటున్నప్పుడు కూడా ఆయన సృష్టి కాదు, సృష్టికర్త అయిన దేవుడు. కనుక సమస్తమును సృష్టించినటువంటి ఆయన మన జీవితాల్లో మహాద్భుతాలు చేయుటకు ఆయన సమర్థుడు, శక్తి కలిగిన వాడు. కానీ దాన్ని స్వీకరించే దానికి మనం ఆయన మీద పరిపూర్ణమైనటువంటి నమ్మకం ఉంచుతున్నామా? ఆయన మీద మనం పరిపూర్ణంగా ఆధారపడుతున్నామా? మన జీవన విధానాల్లో మనకు ఎదురవుతున్నటువంటి పరిస్థితుల్ని గూర్చి దేవుని సన్నిధిలో మనం పరిపూర్ణమైనటువంటి అనుభవాల్లో ప్రార్థన చేసి పొందుకోగలుగుతున్నామా అనేది మనం చూడగలగాలి. ఆత్మ సంబంధంగా నడిపించబడుతున్నటువంటి మన జీవితంలో దేవుని మీదే పరిపూర్ణంగా నమ్మకం ఉంచే పరిస్థితులు కలిగి నడిపించబడదుము గాక. దేవుని యందు నమ్మకం ఉంచి మనం నడిపించబడితే మన జీవితాలు ఎలా ఉంటాయి, మన యొక్క జీవన విధానాలు ఎలా ఆశీర్వాదకరంగా కొనసాగించబడతాయి అంటే లేఖనాల్లో చాలా విషయాలు పొందుపరచబడి ఉన్నాయి. అబ్రహామును గూర్చి వ్రాయబడినటువంటి చక్కటి మాట, నిరీక్షణకు ఆధారము లేనప్పుడు అబ్రహాము దేవుణ్ణి బట్టి నిరీక్షించాడు అని వ్రాయబడి. అసలు ఆధారమే లేదు నిరీక్షించేదానికి. అలాంటి పరిస్థితుల్లో కూడా దేవుని మీద అబ్రహాము నిరీక్షణ ఉంచాడు, నమ్మకం ఉంచాడు. కనుకే అబ్రహాము ఆశీర్వదించబడ్డాడు. తన వృద్ధాప్య స్థితిలో కూడా దేవుడు చక్కటి కుమారుడిని అనుగ్రహించినట్లుగా అనేకుల కన్నుల ఎదుట అబ్రహాము అన్ని విషయాల్లో ఆశీర్వదించబడ్డాడు అని వాక్యంలో వ్రాయబడినట్లుగా మనం చూస్తాం. మనం కూడా దేవుని యందు విశ్వాసం ఉంచి నడిపించబడాలి. ఇర్మియా గ్రంథంలో ఓ వ్యక్తిని గూర్చి మనం చాలా చక్కగా గమనించగలుగుతాం. ఆ మాటలు చూడండి. ఇర్మియా గ్రంథం ముప్పై ఎనిమిదవ అధ్యాయం ఏడు, ఎనిమిది, తొమ్మిది, పది, పదకొండు, పన్నెండు, పదమూడు వాక్యముల వరకు చాలా స్పష్టంగా కొన్ని చక్కటి విషయాలు అక్కడ వ్రాయబడి ఉన్నాయి. అక్కడ మనం గమనించగలిగితే ఎబెద్మెలేకు అనే ఒక వ్యక్తిని గూర్చి చాలా తేటగా స్పష్టంగా తెలియపరచబడుతున్నటువంటి మాటలు. ఆ మాటలు మనం కాస్త గమనించగలిగితే ఇక్కడ దేశములో ప్రజల మధ్యలో ఒక వ్యతిరేకత ఏర్పరచబడి విరోధమైనటువంటి భావం కలిగి యిర్మీయాను చంపాలని చెప్పి గోతిలో పడవేయబడినటువంటి పరిస్థితులు.
ఈ పరిస్థితుల్లో ఎవ్వరు కూడా రాజు దగ్గరికి వెళ్ళి మాట్లాడేదానికి కానీ, ఏ ప్రభుత్వం కూడా తగిన నిర్ణయం తీసుకునేదానికి కానీ, ఏ వ్యక్తి కూడా మాట్లాడేదానికి కానీ సాహసించలేదు, ధైర్యము చూపలేదు. ఈ ఎబెద్మెలెక్ అనేటువంటి ఈ వ్యక్తి రాజు సముఖమునకు వెళ్ళి, అయ్యా రాజా, ప్రవక్త అయినటువంటి యిర్మీయాను ఇదిగో ఇలా చేయడం సబబు కాదు, కనుక ఆయన రక్షించడానికి నాకు అనుమతి ఇవ్వండి అని రాజు సముఖంలో ప్రవక్త అయినటువంటి యిర్మీయాను గూర్చి మాట్లాడినట్లుగా ఈ పదమూడవ వాక్యము నుండి ఆ మనం ఆ మాటలు చూడగలుగుతాం. ఆ మాటలు చాలా చక్కగా ఏడవ వాక్యం నుంచి పదమూడవ వాక్యం వరకు మనం ఆ మాటలు గమనించగలుగుతాం చాలా తేటగా. ఆ విషయాలు కాస్త మనం గమనించి పరిశీలన చేసి చూస్తే ఈ వ్యక్తి వెళ్ళినట్లుగాను యిర్మీయా దైవజనుడిని ఆ గోతులో నుండి పాత బట్టలు, అలాగే అక్కడ ఉన్నటువంటి పడి ఉన్నటువంటి తాళ్ళను తీసుకొని యిర్మీయా దైవజనుడిని రక్షించినట్లుగా, దేవుని యొక్క ప్రతినిధిగా ఉన్నటువంటి వ్యక్తిని రక్షించినట్లుగా మనం చూస్తాం. చూడండి, ఈ మాటలో మనం గమనించగలిగితే అందరూ నిరాశతో వెనుదిరిగిపోయారు. కానీ ఈ వ్యక్తి మాత్రం దేవుని మీద నమ్మకం ఉంచి, మనం ఆ మాటలు ముప్పై తొమ్మిదవ అధ్యాయం, నెక్స్ట్ అధ్యాయంలో ముప్పై తొమ్మిదవ అధ్యాయం పదిహేనవ వాక్యం నుంచి పద్దెనిమిదవ వాక్యం వరకు మీరు ఆ మాటలు కాస్త గమనించండి. యిర్మీయా గ్రంథం ముప్పై తొమ్మిదవ అధ్యాయం పదిహేనవ వాక్యం నుంచి పద్దెనిమిదవ వాక్యం వరకు మీరు ఆ మాటలు గమనించగలిగితే, యిర్మీయా బందీ గృహశాలలో నుండగా యెహోవా మాట అతనికి ప్రత్యక్షమై ఇలాగు సెలవిచ్చును, నీవు వెళ్ళి కూషీయుడగు ఎబెద్మెలెక్ తో ఇట్లనుము, ఇశ్రాయేలు దేవుడును సైన్యములకు అధిపత్యగు యెహోవా ఇలాగు సెలవిచ్చుచున్నాడు, మేలు చేయుటకై కాక కీడు చేయుటకై నేను ఈ పట్టణమును గూర్చి చెప్పిన మాటలు నెరవేర్చుచున్నాను. నీవు చూచుచుండగా ఆ మాటలు ఆ దినమున నెరవేరును. ఆ దినమున నేను నిన్ను విడిపించెదను, నీవు భయపడు మనుషుల చేతికి నీవు అప్పగింపబడవని యెహోవా సెలవిచ్చుచున్నాడు. నీవు నన్ను నమ్ముకొంటివి గనుక నిశ్చయముగా నేను నిన్ను తప్పించెదను. నీవు ఖడ్గము చేత పడవు, దోపుడు సొమ్ము దక్కించుకొన్నట్లు నీ ప్రాణమును నీవు దక్కించుకొందువు. ఇదే యెహోవా వాక్కు. ఎబెద్మెలెకు తన జీవన విధానంలో ఇక్కడ వ్రాయబడిన చక్కటి మాటను మీరు కాస్త గమనించండి. నీవు నన్ను నమ్ముకొంటివి కనుక. పరిశుద్ధ గ్రంథంలో చాలా విషయాలు చాలా చక్కగా వ్రాయబడి ఉన్నాయి. కానీ ఇలా లోతుగా ఉన్నటువంటి కొంతమంది చరిత్ర కొంచెమే వ్రాయబడి ఉంటుంది. కానీ కానీ వారి జీవితాల్లో దాగి ఉన్నటువంటి ఆశీర్వాదం చాలా గొప్పది. ఈ ఎబెద్మెలెక్ అనేటువంటి ఈ వ్యక్తి దేవుని యందు నమ్మిక ఉంచాడు.
ఆ నమ్మకంతోనే రాజు సముఖమునకు వెళ్ళి రాజుతో మాట్లాడుతున్నాడు. యిర్మీయా ఇదిగో ఇలా బాధపడుతున్నాడు, గోతిలో పడద్రోయబడ్డాడు, ప్రవక్త అలా చేయబడడం మన దేశానికి, మన పట్టణానికి, మన గ్రామానికి మంచిది కాదు అని దేవుని మీద నమ్మకంతో నా ప్రాణం ఏమైపోయినా సరే నా దేవుడు నన్ను రక్షించుటకు సమర్థుడు, శక్తి కలిగిన వాడని తాను తలంచాడు. కనుక ప్రభు చెప్తున్నటువంటి మాట, కూషుడైనటువంటి ఎబెద్మెలెక్తో నీవు చెప్పు యిర్మీయా, నీ ప్రాణాన్ని నీవు దక్కించుకుంటావు, నీకు ఏ ప్రమాదం జరగదు, నీకు ఇబ్బంది కలగదు, ప్రతికూలమైనటువంటి పరిస్థితులు నీకు తారసపడవు, ఖడ్గము చేత నీవు కూలవు, ఏ మనుషుల చేతికి నీవు అప్పగించబడాలి అనేసి అని చెప్పి సిద్ధపరచబడి ఉన్నారో, సిద్ధంగా అలాంటి పట్టుకోవాలని చెప్పి ఆలోచనలతో ఉన్నారో వారి చేతుల నుండి దేవుడే నిన్ను విడిపిస్తాడు. దోపుడు సొమ్మును దక్కించుకున్నట్లుగా, అంటే జయం పొందినప్పుడు వచ్చే సొమ్మును దోపుడు సొమ్ము అంటారు. వాక్యంలో రాయబడిన చక్కటి మాట, దోపుడు సొమ్మును దక్కించుకున్నట్లుగా నీవు నీ ప్రాణాన్ని దక్కించుకుంటావు. ఇదే దేవునికి తెలియపరుస్తున్నటువంటి మాట అని యిర్మీయాతో దేవుడు చెప్తూ, వెళ్ళి నీవు ఎబెద్మెలెకు చెప్పు ఈ మాట, తన జీవితాన్ని నేను ఎదుగు ఇలా ఆశీర్వదిస్తున్నాను నేను. ఈ రోజున మన జీవితాల్లో కూడా మనము ఇలాగే ఎన్నిక లేని వారిగా కొన్నిసార్లు మనం కనపడుతూ ఉండొచ్చు. మన జీవన విధానాలు ఎవరికి పెద్దగా గొప్పగా కనబడకపోయి ఉండొచ్చు. కానీ వాక్యములో దేవుడు చెప్తున్నటువంటి ఒక చక్కటి మాట, నిన్ను దేవుడు గమనిస్తున్నాడు. నీ ఒకవేళ ప్రజల దృష్టికి ఎన్నిక లేని వాడిగా కనబడుతూ ఉన్నా సరే, వాక్యము ద్వారా మనం నేర్చుకోవాల్సిన విషయం, దేవుణ్ణి ప్రతి ప్రవర్తన చూస్తున్నాడు, నీవు నమ్ముతున్న విధానాన్ని చూస్తున్నాడు, నీవు జీవిస్తున్న జీవన శైలిని చూస్తున్నాడు. అలా చూసిన దేవుడు నీతో తెలియపరుస్తున్నాడు, నీవు నన్ను నమ్ముకుంటివి కనుక. చూడండి, ఈ ఎబెద్మెలెక్ దేవుణ్ణి నమ్ముకున్నాడు కనుక తన జీవితము కాపాడబడినట్లుగా, రక్షించబడినట్లుగా మనం చూస్తున్నాం. మన జీవితాల్లో కూడా దేవుని మీద ఆధారపడదామండి. లేఖనాల్లో ఇలా మనం చదువుకుంటూ పోతే దేవుని మీద నిరీక్షించి, దేవుని మీద నమ్మకం ఉంచి, దేవుని ఆశ్రయించి కాపాడబడినటువంటి వాళ్ళు చాలా మంది వ్రాయబడి ఉన్నారు. కానీ ఈ దినమున ఈ ఎబెద్మెలెక్ను మన ఎదుట ప్రభువు ఉంచాడు కనుక అతడు యిర్మీయా ప్రవక్తను గూర్చి, ఒక సేవకుని గూర్చి ఒక బాధ్యతగా నిలిచి దేవుని పక్షముగా రాజు సముఖంలోకి వెళ్ళి మాట్లాడి తాను దేవుని పరిపూర్ణంగా నమ్మిన విధానమును బట్టి తాను ఎలాగైతే కాపాడబడ్డాడో మనం కూడా జీవము కలిగినటువంటి దేవుని పరిపూర్ణంగా నమ్ముదాం, ఆయన యందు విశ్వాసం ఉంచుదాం. పరిపూర్ణమైనటువంటి ఆశీర్వాదాన్ని దేవుని దగ్గర నుండి మనమంతా కూడా పొందుదుముగాక. కోరహు కుమారులు చెప్పినట్లుగా మనం కూడా చెప్దాం, నా ప్రాణమా నీవేళ నాలో కృంగిపోతున్నావు, నీవేళ అధైర్యపడిపోతున్నావు, దేవుని యందు నమ్మిక ఉంచు, ఆయన నాకు రక్షణకర్త, ఆయన నన్ను కాపాడగలిగిన వాడు అని నీ ప్రాణంతో చెప్పుకొని ఈ ఎబెద్మెలెక్ లాగా దేవుని మీద నమ్మకం ఉంచి నీ జీవితాన్ని కట్టుకొని ముందు కొనసాగించబడు.
అన్ని విషయాల్లో పొంచి ఉన్న ప్రమాదాల్లో నుండి ప్రభు నిన్ను తప్పించి గొప్ప క్షేమస్థితిని ప్రభు నీకు దయచేసి దేవుని దృష్టిలో నీవు ఉండునట్లుగా సమృద్ధిగా నీవు దీవించబడదువు గాక. కనుక ఈ దినమున ఈ ప్రమాణపూర్వకమైనటువంటి మాటలు మన జీవితాల్లో నెరవేర్పు కలుగునట్లుగా తీర్మానంతో ప్రార్థన చేసుకోండి. ఈ దినమంతా కూడా దేవుని తన కృపచేత మనల్ని బలపరిచి నడిపిస్తూ ఉన్నాడు. కనుక ఓ తీర్మానంతో విన్న వాక్యాన్ని బట్టి పూర్ణ మనసుతో ప్రార్థన చేసుకుందాం. సేవకుడిగా నేను కూడా మీ కొరకు ప్రార్థన చేయబోతున్నాను. ప్రార్థనలో ఏకీభవించి పూర్ణ మనసుతో ప్రభు సముఖంలో తీర్మానంతో విన్న వాక్యాన్ని బట్టి ఈ దిన దీవెనలు సమృద్ధిగా మనకు అనుగ్రహించబడి వాక్య ధ్యానము ద్వారా కలుగుతున్నటువంటి ఆశీర్వాదాన్ని కూడా పొందినట్లుగా ప్రార్థనలో ఏకీభవిద్దాం. పరిశుద్ధుడా, మీకు స్తోత్రం చెల్లిస్తున్నామయ్యా. మా ప్రాణము కొన్ని కొన్ని పర్యాయాలు మా జీవితంలో కృంగిపోయిన పరిస్థితులలో మీరు మమ్మల్ని బలపరచగలిగిన దేవుడు అని, ఆశీర్వదించగలిగిన దేవుడు అని, కృంగిన వేళలో శక్తిగా నిలవగలిగిన దేవుడు అని మీ మాటల చేత మీరు మాట్లాడిన విధానం అంతటి కొరకే మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఎలాగైతే కోరహు కుమారులు నా ప్రాణమా నీవేళ కృంగిపోతున్నావు, నీవేళ అధైర్యపడిపోతున్నావు, దేవుని యందు నిరీక్షణ ఉంచుము అని చెప్పుకున్నట్లుగా మేము కూడా ప్రభా మా ప్రాణముతో ప్రతినిత్యము మాకు ఎదురవుతున్నటువంటి ప్రతికూలమైనటువంటి పరిస్థితులను చూసి కృంగిపోకు నా ప్రాణమా, దేవుని యందు నిరీక్షణ ఉంచు, ఆయనే మనకు రక్షణకర్త అని చెప్పుకునేటట్లుగా మా జీవితాలు మార్చబడాలి. అబ్రహాము నిరీక్షణకు ఆధారము లేనప్పుడే నిరీక్షించాయని ప్రభ మీ వాక్యంలో మేము చదువుతున్నాం. వాక్యంలో వ్రాయబడిన చక్కటి మాట, ఈ నిరీక్షణ మమ్మల్ని సిగ్గుపరచదని. తన నిశ్చయముగా మీరు మా కొరకు ఉద్దేశించినటువంటి ఉద్దేశములు, మీరు నిరీక్షించినటువంటి ఆ ఉన్నతమైనటువంటి అనుభవాలు సమాధానకరమైనవే కానీ హానికరమైనవి కావని మీ వాక్యము తెలియపరుస్తుందయ్యా. తండ్రి, ఎబెద్మెలెకు తన జీవితంలో మీ మీద నమ్మకం ఉంచాడు, దైవజనుని ఎడల ప్రేమ చూపాడు. తండ్రి, రాజు సముఖమునకు ధైర్యముగా వెళ్ళి అందరూ ప్రతికూలమైనటువంటి పరిస్థితుల్లో నిలిచిన తన ధైర్యాన్ని ప్రత్యక్షపరిచాడు. మా జీవితాల్లో కూడా ఎబెద్మెలెకు లాగా మేము మా జీవితాన్ని కట్టుకున్నట్లుగా, మీ మీద పరిపూర్ణంగా నమ్మకం ఉంచున్నట్లుగా తండ్రి, కొన్ని కొన్ని పర్యాయాలు ఇదిగో నా ప్రభా మనుషుల దృష్టికి కనబడకపోయినా చిన్న కార్యాలు చేసిన మీరు మమ్మల్ని చూస్తారని ఇలాంటి భక్తుల ద్వారా మీరు మమ్మల్ని బలపరుస్తున్నందుకై మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నామయ్యా. మీరే జ్ఞాపకం చేసుకొని ఎందరైతే ఈ దినమున తీర్మానం చేసుకొని దేవుని మీద నేను నిరీక్షణ ఉంచుతున్నాను, దేవుని మీద పరిపూర్ణంగా నమ్మకం ఉంచుతున్నాను, దేవుని యందు పరిపూర్ణమైనటువంటి విశ్వాసం కలిగి నడిపించబడుతున్నానని తీర్మానం చేసుకుంటూ ఉన్నారో వారందరి జీవితాల్లో నమ్మిక వలన కలుగుతున్నటువంటి సమృద్ధైన దీవెన పొందుదురుగాక. దేవుని నిరీక్షిస్తున్నటువంటి అనుభవాలు కలుగుతున్నటువంటి పరిపూర్ణమైనటువంటి రక్షణ అనుభవింతురుగాక, కాపుదల పొందుకొందురుగాక, క్షేమస్థితిని అనుభవింతురుగాక. ఆరోగ్య ప్రదాతగా దేవుడిస్తున్నటువంటి ఆరోగ్యమును ప్రతి ఒక్కరూ కలిగి నడిపించబడుదురుగాక. తండ్రి, మీ మీదే నిరీక్షణ ఉంచుతున్నామయ్యా.
నిరీక్షణకు ఆధారం లేనప్పుడే అబ్రహాము నిరీక్షించాడు, ఒక గొప్ప ఆశీర్వాదాన్ని పొందుకున్నాడు. మా ఆధారం మీరే యేసయ్యా, మా ఆధారం మీరే యేసయ్యా, మా ఆధారం మీరే యేసయ్యా. ఉన్నతమైనటువంటి మీ కార్యాలు మీరు జరిగిస్తూ మీ గణనామానికి మాత్రమే మహిమ తెచ్చుకొనమని, సర్వఘనత మా ద్వారా మీరు మాత్రమే పొందుకొని తండ్రి నిశ్చయముగా మీ రాకడకు రాజ్యానికి మమ్మల్ని సిద్ధపరచుకొనమని యేసు నామమున అడుగుచున్నాము తండ్రి. Amen, amen. God bless you. ప్రభు మిమ్మల్ని అందరినీ దీవించునుగాక.